ప్యాపిలి నాయిని చెరువు కబ్జా,అడ్డుకున్న గ్రామస్తులు. ప్యాపిలి పట్టణం నందు గుత్తి రోడ్డు పక్కన గ్రామానికి చెందిన 896 సర్వే నంబర్ గల 20 ఎకరాల నాయిని చెరువు కబ్జాకి గురైనది. ప్రస్తుతం ఇప్పుడు 5 నుండి 6 ఎకరాల వరకే చెరువు ఉన్నది. మిగిలిన చెరువు కూడా చూపియాలని ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చారు. ఇక్కడ వర్షం వస్తే పైన కస్తూర్బా స్కూల్ దగ్గర ఆగిపోతాయి. స్కూల్కు చాలా ఇబ్బందికరంగా తయారవుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇందులో పాల్గొన్నవారు ప్యాపిలి మాజీ ఎంపీపీ శ్రీనివాసులు, వైఎస్ఆర్సీపీ నాయకులు చిట్టిరెడ్డి, ఎర్రగుంట్లపల్లె రజనీరెడ్డి, రఘునాథ్ రెడ్డి, గిడ్డన్న, మల్లికార్జున, అల్లుళ్ళ మస్తాన్, జింకల అంజి మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
చెరువు ఈడ పూంచితే కస్తూర్బా స్కూల్ కాడ నీళ్ళు నిలబడతాయి. ఇది 20 ఎకరాల 80 సెంట్లు ఉంది చెరువుకి. ఇప్పుడు ఇక్కడ 5-6 ఎకరాలు కూడా లేదు. మొత్తం ఈ చెరువులంతా ఆక్యుపై చేసుకుని ఈ విధంగా దీన్ని ప్లాట్ల కింద వేసుకొని అమ్ముకునే దానికి ఈ విధంగా చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి వాళ్ళని ఇది చేయకూడదు. ప్రభుత్వము ఉద్యోగస్తులు దీన్ని నిర్ణయం తీసుకోవాలా. ఇక్కడ రైతులు కూడా గ్రామ పంచాయతీ బోర్లు ఉన్నాయి. రైతులు కూడా దగ్గర దగ్గర 200 మంది 300 మంది రైతులు ఉన్నారు. ఈ చెరువుని పూంచితే ఇక్కడ రైతులు కూడా బోర్లకు నీళ్లు పెరిగే అవకాశం కూడా లేదు. ఇవి చెరువులు కూడా నీళ్లు నింపే చెరువు, ప్యాపిలి నాలుగు చెరువులు ఉంటే ఆ చెరువు కూడా ఇది దాని చెరువు కూడా నీళ్లు నింపే చెరువు ఉంది. కాబట్టి ఇది చాలా దారుణమైన పని చేస్తున్నారు. ఇక్కడ ఎక్కడో అనంతపురము, ఇలా హైదరాబాదు వచ్చి ఏదో ఆ చైర్మన్, ఈ చైర్మన్, కూడా చైర్మన్ అని చెప్పుకొని ఈ విధంగా ఇట్లా చెరువులు పూడ్చి చాలా అవినీతికి పాల్పడుతున్నారు, అన్యాయానికి పాల్పడుతున్నారు. కాబట్టి ఇక్కడ రైతులంతా కూడా సహకరించాలా. ఇక్కడ ఎంఆర్ఓ గారు కూడా, ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ, ఇక్కడ సిఐ గారు, ఎస్ఐ గారు కూడా దీని మీద యాక్షన్ తీసుకొని దీన్ని ఖచ్చితంగా నిలబెట్టి ఇది మట్టి అంతా కూడా తీసేసి చెరువుని ఎడల్పు చేయాల్సినదిగా ప్రతి ఉద్యోగస్తులని కూడా కోరుకుంటున్నాము. ప్రతి రాజకీయ నాయకుడు కూడా ఈ చెరువు విషయంలో మా ఎవరే కానీ వాళ్ళకి సపోర్ట్ చేయకోకుండా ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని ఈరోజు గ్రామంలో అంతా కూడా వచ్చినాము ఇక్కడ. కాబట్టి గతంలో కూడా నేను దీన్ని సంవత్సరం కింద అంటేనే ఈనాడు పేపర్కి వేయించి ఎంఆర్ఓ దగ్గర కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి అప్పుడు సరిగా వాళ్ళు పట్టించుకోక యాక్షన్ తీసుకోలేదు. కాబట్టి ఇటువంటి ఇక్కడ ప్లాట్ వేసినారు, గ్రామ పంచాయతీ పర్మిషన్ కూడా తీసుకోలేదంట. గ్రామ పంచాయతీ పర్మిషన్ తీసుకునేటప్పుడు ఇక్కడ బడికి కానీ గుడికి కానీ పార్కింగ్ కానీ వాళ్ళు ప్లేస్ చూపియాలా. ఎక్కడ ప్లేస్ చూపించుకోకుండానే వాళ్ళు ప్లాట్లు వేసుకొని ఎన్సర్ వేసుకొని ఈ విధంగా ఇక్కడ అమ్ముకుంటా దీన్ని సేల్ చేసుకుంటూ పోతున్నారు. రేపొద్దున ఇక్కడ బడి కట్టాలనే కూడా ఎక్కడన్నా ప్లేస్ చూపిస్తేనే కదా గ్రామ పంచాయతీ పర్మిషన్ కూడా లేకుండా చేస్తున్నారు. కాబట్టి ఈ మట్టి అంతా ఎత్తేసి చెరువుకి 20 ఎకరాల 80 సెంట్లు ఉంది. ఈ చెరువుకి చూపించాల్సినదిగా ఎంఆర్ఓ గారిని కానీ ఆర్డీఓ గారిని కానీ నంద్యాల జిల్లా కలెక్టర్ని కూడా మేము కోరుకునేదంటే ఇటువంటి అవినీతికి పాల్పడకుండా ఇక్కడ కొండలన్నీ అక్కడ ఇటాసులు పెట్టి జేసీబీలు పెట్టి కొండలు తవ్వుతున్నారు. వాళ్ళకి ఎక్కడ లీజుకు తీసుకుంటున్నారో, ఎక్కడ మైనింగ్ అది కడుతున్నారు. కాబట్టి చాలా అన్యాయానికి పాల్పడుతున్నారు ఎక్కడి నుంచో వచ్చి. కాబట్టి ఇటువంటి వాళ్ళని కఠినంగా కేసు పెట్టి వాళ్ళ మీద క్రిమినల్ కేసు బుక్ చేయాల్సినదిగా ఇక్కడ సిఐ గారిని కానీ, ఎస్ఐ గారిని కానీ, ఎంఆర్ఓ గారిని కోరుకుంటున్నాము. ఆ టిప్పర్లు గిప్పర్లు అన్నీ కూడా పోలీస్ స్టేషన్లో పెట్టి ఇక్కడ మైనింగ్ వాళ్ళు కూడా ఏం యాక్షన్ తీసుకోవడం లేదు. ఎక్కడ కొండలు దొవ్వుతుంటే కూడా వాళ్ళు పట్టించుకోవడం లేదు. ఇవన్నీ ఎంఆర్ ఆఫీస్కి సంబంధము, రెవెన్యూ అంతా. కాబట్టి ఎంఆర్ ఆఫీస్ వాళ్ళు కూడా దీని మీద యాక్షన్ తీసుకొని వాళ్ళ మీద ఖచ్చితంగా క్రిమినల్ కేసు బుక్ చేసి వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాల్సినదిగా మేము కోరుకొని ఈ ప్రభుత్వ ఉద్యోగస్తులని, రాజకీయ నాయకులు అందరినీ కోరుకునేది ఏమంటే ప్రజలకి న్యాయం జరగాల, ప్రజలకు అన్యాయం జరగదు. కాబట్టి ప్రతి ఒక్కరిని కోరుకొని సెలవు తీసుకుంటున్నాను.